హలో ఎవ్రీవన్, నేను ఈరోజు చేపల పులుసు చాలా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. చేయడం రాని వాళ్ళు కూడా ఇంతేనా అనే విధంగా చూపిస్తాను. ఇది చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఆవాలు మెంతులు దూరగా వేయించుకొని మిక్సీలో పట్టండి. తర్వాత అందులోనే కొంచెం తెల్లబాయలు వేసి మిక్సీ వేయండి. అది పక్కన పెట్టి పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కోసి పెట్టుకొని, తెల్లగడ్డలు కొంచెం దంచి పక్కన పెట్టుకోండి. ఒక చిన్నవి టమాటాలు మిక్సీలో గ్రేవీలాగా పట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత చేపలు కూడా చాలా క్లీన్గా క్లీన్ చేసి పెట్టుకొని సైడ్లో పెట్టుకోండి అవి కూడా. తర్వాత బాండలు పెట్టుకొని అందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి అందులోనే కొంచెం పచ్చిమిరపకాయలు, మనం దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, తర్వాత కొంచెం లైట్గా ఎర్రగడ్డలు వేసి కొంచెం దూరగా వేయించండి. ఆ తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి అది కూడా కొంచెం వేయించి తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం వేయించుకోండి. ఆ తర్వాత మనం మిక్సీలో పట్టి పెట్టుకున్న టమాటా గ్రేవీ కూడా అది కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. అది కొంచెం బాగా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అది బాగా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత నేను ఇందులో ఒకటి మర్చిపోయాను. అందులో ఎర్రగడ్డలు ముందుగా వేయాల్సింది, అది వేయక తర్వాత వేసుకున్నాను. అయినా కూడా టేస్ట్ బాగానే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందులోనే కొంచెం పసుపు, కారం అన్నీ వేసుకున్న తర్వాత అది కొంచెం బాగా ఫ్రై చేసుకొని అందులో మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును అందులో వేసుకోవాలి ఒక బౌలు. అది బాగా కలబెట్టుకొని సరిపోతుందా లేదని చూసుకోండి. తర్వాత మిగిలింది కూడా వేసేసాను. అది కూడా వేసి తర్వాత ఒక బౌల్ వాటర్ కూడా తీసుకొని అందులోనే వేసాను. ఒక బౌల్ వాటరు, ఒక బౌల్ చింతపండు గుజ్జు కరెక్ట్గా సరిపోయాయి నాకు. ఆ తర్వాత అవి కొంచెం వాటర్ బాగా తెల్లిందాక తెల్లించుకొని అది బాగా తెల్లుతుండేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలను కూడా అందులోనే ఒక్కొక్కటిగా వదులుకోవాలి. అవన్నీ చేప ముక్కలన్నీ అందులో వేసుకొని అందులో లోపల అన్నీ మునిగేలాగా వేసుకోవాలి. కానీ వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దు. సేమ్ ఒక బౌల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ చేప ముక్కలన్నీ కరెక్ట్గా నాకైతే అందులోనే మునిగిపోయాయి. అన్నీ ముంచిన తర్వాత పైన ప్లేట్ ఒకటి వేసుకోండి. ఒక 5 మినిట్స్, అంతే ఎక్కువ ఉడకబెట్టలేదు. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా అందులోనే వేసుకొని బాగా కలిపెట్టుకోండి. మసాలా పొడి కూడా అందులో వేసిన ఒక 5 మినిట్స్ కల్లా గ్రేవీ బాగా చిక్కగా వచ్చేస్తుంది. అది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ 5 మినిట్స్ ఉడకబెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. వేడి వేడిగా చేపల కర్రీ చాలా బాగుంటుంది. కానీ వేడి కంటే చల్లారిన తర్వాత చేపల కర్రీ ఇంకా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ పేరు సునంద రావూరు, @sunandaravuru 7769. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేపల కర్రీ చాలా ఈజీగా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసుకోండి, ముక్క కూడా ఎక్కడా కూడా విరిగింది కూడా లేదు. అన్నీ చాలా బాగా వచ్చాయి. ఉడకడం కూడా అన్నీ చాలా బాగా ఉడికాయి. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. చూడండి, మూత తీస్తుంటేనే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడ ముక్క పూర్తిగా ఉడికిన తర్వాత కూడా ముక్క అనేది ఎక్కడా కూడా విరగలేదు. ముక్క అంత బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో. నేను తీసుకున్న చేపలు అయితే 1.5 kg కాబట్టి నాకు సరిపోయాయి అన్నీ.